ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ వారం 12 రాసుల వారికి, 27 నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర రవి కేతువే నమః. మనం ఈ 12 రాసుల వారికి మనం ఒకసారి పరిశీలించినట్లయితే ముందుగా గోచారం ఎలా ఉన్నది అనేది ఒకసారి చూద్దాము. గోచార ప్రకారంగా గ్రహాలు ఏ స్థితిలో ఉన్నవి, ఏ రాశిలో ఉన్నవి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే వృషభంలో గురుడు ఉండటం జరిగింది. ఇది కూడా మనం మృగశిర నక్షత్రంలో ఉండటం జరిగింది. అదేవిధంగా కుజుడు మిథునం రాశిలో ఉండటం జరిగింది. పునర్వసు నక్షత్రంలో కుజుడు ఉండటం జరిగింది. అదేవిధంగా కన్యలో కేతువు బుధుడు ఇద్దరు కలిసి ఉండటం జరిగింది. అదేవిధంగా తులలో శుక్రుడు ఉండటం జరిగింది. అంటే సొంత స్థానంలో ఉండటం జరిగింది. అది కూడా విశాఖ నక్షత్రంలో ఉండటం జరిగింది. వృశ్చికం రాశిలో చంద్రుడు అనురాధ నక్షత్రంలో ఉండటం జరిగింది. అదేవిధంగా మనం శని భగవానుడు సొంత రాశి అయిన కుంభరాశిలో శతభిషం నక్షత్రంలో ఉండటం జరిగింది. మీనరాశిలో రాహు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండటం జరిగింది. ఈ వారం మనం ఈ విధంగా మనం పరిశీలించుకున్నట్లయితే 12 రాశుల వారికి ఎలా ఉన్నది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ఈ మేషరాశి వారికి మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే మేషరాశి వారి అశ్విని, భరణి, కృతిక 1వ పాదం వారికి శుభగ్రహాల అనుకూలత బాగా ఎక్కువగా ఉంది. అదేవిధంగా స్థిరాస్తి వివాదాల నుంచి విముక్తి కలుగుతుంది. అదేవిధంగా వ్యాపారం చేసుకునే వారికి ఒడుదు దొడుగుల నుంచి పూర్తిగా బయటపడటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఉద్యోగం చేసుకునే వారికి కానీ మిగతా వృత్తిలో ఉన్నవారికి జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా వ్యాపారం చేసుకునే వారికి చాలా ఉత్సాహంగా ఉంటుంది. లాభాలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ధనపరమైన ప్రయత్నాలన్నీ చేసినట్లయితే సత్ఫలితాలు ఉంటుంది. సంపద కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. చేపట్టిన వ్యవహారాలు కానీ మీరు ఆశించిన ఫలితం తప్పనిసరిగా ఉంటుందండి. ఇష్టమైన ఆలయాలన్నీ మీరు దర్శిస్తారు. ప్రయాణాలప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది.
నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తారో వారికి కూడా ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఆరోగ్యానికి మాత్రం ఎటువంటి డోకా లేదు. మీరు ఏ ప్రయత్నం తలపెట్టినా మీరు కావాల్సింది మీరు చేపట్టినట్టయితే అది విజయం సాధించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. మీ ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా ప్రార్థించండి. అదేవిధంగా వృషభ రాశి వారికి అంటే కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారికి ఈ వృషభ రాశి వారికి ధన లాభస్థానాలు బలంగా ఉన్నందువల్ల ఆర్థిక ప్రయత్నాలన్నీ చాలా వరకు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా గత కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంటుంది ఈ వారంలో. అదేవిధంగా వీరికి ఆర్థికంగా ఇతరులకు సహాయం చేసే పరిస్థితులు కూడా ఉంటారు. బంధువుల నుంచి కూడా మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు తలపెడతారు. అదేవిధంగా నూతన వ్యక్తుల పరిచయాలు కూడా లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి వ్యాపారం చేసుకునే వారికి. అదేవిధంగా వృత్తి జీవితంలో కూడా ఎవరైతే చిన్న చిన్న వృత్తులు చేసుకుంటారో వారికి కూడా లాభాలు రాబడి బాగానే ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగంలో కూడా పని భారం నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుంది. ప్రణాళికబద్ధంగా వ్యవహరించి ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేయడానికి అవకాశం ఉందండి. ధనం పరంగా ఎవరికి ఏమి హామీలు మాత్రం ఉండొద్దు. వాగ్దానాలు కూడా చేయకుండా ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం సుందరకాండ పారాయణ చేసినట్టయితే చాలా మంచి జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మిథున రాశి వారికి, ఈ మిథున రాశి అంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల వారికి ఈ మిథున రాశిలో రాశాధిపతి బుధుడు బాగా బలంగా ఉన్నందువల్ల ఏ ప్రయత్నం చేసినా అది విజయం అవుతుంది. ఉద్యోగ ప్రయత్నాల వారికి కీలక సమాచారం అందుతుంది. విలువైన వస్తు సామాగ్రి కానీ బంగారం కానీ ఇవి కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. చేపట్టిన పనులలో అప్రయత్నంగా మీరు చేసినట్లయితే అది విజయం సఫలమవుతుంది. అదేవిధంగా వ్యాపారాలు కూడా సజావుగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికార దర్పణం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగులు మీ పైన ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా మీ మీద ప్రేమ చూపించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు మెరుగుపడుతుంది.
ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. మీకు పలుకుబడిన కలిగిన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు కూడా అందుకుంటారు. కొంతకాలం పాటు మీరు ఆదిత్య హృదయం, సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం చదివినట్లయితే మీకు ఇబ్బంది లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కర్కాటక రాశివారు, ఈ కర్కాటక రాశివారు పునర్వసు, పుష్యమి, అశ్లేష నక్షత్రం వారు కూడా ఈ ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. చతుర్థం లాభస్థానాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇంట్లో కూడా పండగ వాతావరణం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగంలో పని భారం, పని ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో లాభసాటిగా లాభాలు ఉండటానికి ఆస్కారం ఉంది. ప్రయాణాలు కూడా లాభసాటిగా ఉంటాయి. చేపట్టిన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. నిరుద్యోగులకు కూడా కొన్ని ఆఫర్లు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా సోదరులతో ఆస్తి వివాదాలు కూడా ఇబ్బంది కొన్ని కలిగించడానికి అవకాశం ఉంది. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి ఓం నమః శివాయ. నిరుద్యోగులకు అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. సోదరులతో ఆస్తి వివాదాలు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు శివార్చన చేయటం వలన లేదా శివుడికి అభిషేకం చేయించుకోవటం వలన చాలా మంచి జరగడానికి అవకాశం ఉంది. సింహరాశి వారికి అంటే మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వారికి రాశ్యాధిపతి రవి తన స్థానంలో ఉండటం వల్ల వీరికి ఆర్థిక పరిస్థితికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా అనుకోని మార్గాల ద్వారా కూడా ఆదాయం లభిస్తుంది. చేపట్టిన పనులలో ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగంలో కూడా సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు మెరుగైన అవకాశాలు అంది వస్తాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యల నుంచి కొంచెం బయటపడడానికి అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల కూడా లాభం ఉంటుంది. బంధువులతో అకారణంగా మాట పట్టింపులు ఉంటాయి. అహం తగ్గించుకుంటే చాలా మంచిదండి. 1-2 వ్యక్తిగత సమస్యలతోటి సమయస్ఫూర్తిగా మీరు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తిగా కొనసాగుతుంది. అయితే వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా కన్యారాశి వారు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాల వారికి ఈ కన్యారాశి వారికి ధనం భాగ్యస్థానాలు బాగా బలంగా ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి కూడా ఉన్నత స్థాయిలో ఉంటుంది. అనేక విధాలుగా ఆదాయం మెరుగుంటుందండి. అనేక విధాలుగా ఆదాయం కూడా రావడానికి ఆస్కారం ఉంది. ఆస్తులు కొనే అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంది. మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారులు కూడా వ్యాపారం చేసేవారికి కూడా ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. అదనపు బాధ్యతలు కూడా ఉన్నప్పటికీ అంచనాల్ని అందుకుంటారు. వృత్తి జీవితంలో బిజీగా సాగిపోతుంది. నిరుద్యోగులు కూడా మంచి శుభవార్తలు వినడానికి అవకాశం ఉన్నది. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. పెళ్లి ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి రావడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పిల్లల చదువులు కూడా ఘన విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. సొంత ఇంటి ప్రయత్నాలు చేసినట్లయితే అవి ముందుకు సాగడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు సుందరకాండ పారాయణం చేయటం చాలా మంచిది. తుల రాశివారు అంటే చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు వారు కిందకి రావటం జరుగుతుంది. ఈ తుల రాశివారు ఈ రాశాధిపతి శుక్రుడు ఇదే రాశిలో సంచారం చేస్తున్నందువల్ల సర్వత్రా ప్రాధాన్యత ప్రభావం పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి చాలా వరకు మీరు బయటపడతారు. ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. విలాసవంతమైన జీవితం గడుస్తుంది. అదేవిధంగా మీకు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు జరగడానికి అవకాశం ఉంది. దాదాపు ప్రతి వ్యవహారము లాభదాయకంగా ఉంటుంది. అనుకోకుండా ధన ఆదాయం కూడా రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగం చేసేవారికి శ్రమకు మించిన ఫలితాలు కూడా మీరు పొందుతారు. వ్యాపారాలు కూడా మరింత లాభసాటిగా ఉంటుంది. ఆస్తి వివాదం ఒకటి అప్రయత్నంగా మీకు పరిష్కారం అవుతుందండి. మీరు కాబట్టి దీనివల్ల ఎవరైతే మీరు ఆస్తి వివాదం ఎవరికైతే ఉంటుందో వారు నరసింహస్వామి స్తోత్రం శ్లోకం కానీ చదవటం వల్ల లేదా నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించినట్లయితే మీ కోరిక నెరవేరటానికి అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈ సమస్త ఓం నమః శివాయ. వృశ్చిక రాశి వారిని మనం ఒకసారి పరిశీలించినట్లయితే అనురాధ, విశాఖ, జ్యేష్ఠ నక్షత్రం వారికి సప్తమ స్థానంలో ఉన్న గురువు వల్ల ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు పరిష్కారం కావటం వంటివి జరుగుతాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా వాటిని మీరు చూసుకుంటారు. అదేవిధంగా కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం కూడా చేస్తారు. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు శ్రమతో కానీ పూర్తి కావు.
అనుకోకుండా మీకు ప్రయాణాలు ఉండటానికి అవకాశం ఉంది. అదనపు ఆదాయం కూడా మీకు లభించడానికి ఆస్కారం ఉంది. కొద్దిగా మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది. వృత్తి వ్యాపారాలకి చాలా లాభాలు ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి జీవితంలో కొద్దిగా ప్రాధాన్యత కూడా పెరగటానికి అవకాశం ఉంది. ఇతర వ్యవహారాలు మాత్రం జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు తగిన స్పందన కూడా కనిపిస్తుంది నిరుద్యోగులకు. అదేవిధంగా వ్యక్తిగత సమస్య నుంచి కొద్దిగా విముక్తి లభిస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు దుర్గామాతను శ్లోకాలు చదవటం చాలా మంచిది. ధనుస్సు రాశివారు అంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం వారు శని, శుక్రుడు, రవి అనుకూలంగా ఉండటం వలన సాధారణంగా మీరు ఏ ప్రయత్నం తలపెట్టినా అది సక్సెస్ఫుల్ అవుతుంది, అంటే విజయవంతం అవుతుంది. ఆదాయ ప్రయత్నాలు కూడా బాగా మీకు కలిసి వస్తాయి. ఆ ప్రయత్నంగా ధన లాభం కూడా ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలు కానీ, ఉన్నత పదవులు కానీ, అంటే ప్రమోషన్స్ కూడా ఇవి కూడా మీకు సంబంధించిన శుభవార్తలు వినటానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు అంచనాలకు మించి మీకు రాబడి బాగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు లాభసాటిగా ఉంటాయి. అదేవిధంగా మీకు విదేశాల్లో ఉన్నటువంటి బంధుమిత్రులతో కూడా మీకు మంచి చెడు మీకు ఉండటానికి అవకాశం ఉంది. ఆదాయం బాగా పెరిగినా అందుకు తగ్గట్టు మీకు ఖర్చులు కూడా ఉంటాయి. అదేవిధంగా మీ జీవితం సరదాగా హుషారుగా సాగిపోతుందండి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. రావాల్సిన డబ్బు కూడా మీకు చేతికి అందుతుంది. ఆర్థికపరమైన ఒత్తిడి నుంచి మీకు విముక్తి లభిస్తుంది. కాబట్టి మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండటానికి ఆస్కారం. మకర రాశి వారు ఒకసారి పరిశీలించుకున్నట్లయితే పంచమ, నవమ, దశమ వీటిలలో మీకు శుభగ్రహాలు సంచారం చేయటం వలన అనుకోకుండా మీకు ధనలాభం రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ప్రముఖుల నుంచి, ప్రభుత్వ వర్గాల నుంచి మీకు అరుదైన మీకు శుభవార్తలు వినడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏ పని చేపట్టినా అది సక్సెస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా వృత్తి కానీ వ్యాపారం చేసేవారికి మీకు మంచి లాభాలు గడవడానికి అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి కూడా ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని బరువు బాధ్యతల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. అదేవిధంగా మీకు వాహన యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగాలలో ఉద్యోగం చేసేవారికి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా ఆహార ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబం మంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా, సందడిగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి మీరు తరచుగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి, లేదా శివుడికి అభిషేకం చేయించుకోండి. మీకు ఆటంకాలు అనేవి ఏమైనా ఉంటే తగ్గడానికి అవకాశం ఉన్నది. కుంభరాశి వారు, ఈ కుంభరాశిని మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే గ్రహబలం తక్కువగా ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా అది నిదానంగా నడుస్తుంది. ఉద్యోగంలో కూడా శుభపరిణామం చోటు చేసుకుంటుంది. అయితే వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగుతాయి. ధనపరంగా ఎవరికి ఎటువంటి వాగ్దానం చేయకపోవడం చాలా మంచిది. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలకు కూడా మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. ముఖ్యమైన వ్యవహారాలలో ఖర్చులతో ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అదనపు బాధ్యతలు కూడా మీరు సమర్థవంతంగా నివర్తిస్తారు. కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి అనుకోకుండా కూడా మీరు బయటపడతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఊహించని ఆఫర్లు అందుతాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల శ్రద్ధ మీకు పెరుగుతుంది. కాబట్టి మీరు లలితా సహస్రనామం చేసుకున్నట్లయితే మీకు చాలా మంచిది. అదేవిధంగా మీనరాశి వారు అంటే పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి వారు, ఈ నక్షత్రాల వారు గ్రహబలం కాస్తంత అనుకూలంగా ఉన్నందువల్ల మీరు ఎక్కువ శుభవార్తలు వినటానికి అవకాశం ఉంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా, ఏ వ్యవహారాలు కూడా, ఏ వ్యవహారం చేపట్టినా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట పరిస్థితులు కూడా మీకు సానుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మీకు బాగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి మీరు బంగారం కానీ నూతన వస్త్రాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా మీరు ప్రయత్నాలు చేస్తే మీకు సానుకూలంగా ఉంటుంది. ఇప్పుడు చేసే ప్రయత్నాలు చేపడితే మీరు కార్యక్రమాలు తప్పకుండా సత్ఫలితాలు ఉంటాయి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు మీకు అందుతాయి. ధనపరంగా ఆశించిన పురోగతి పొందుతారు. కుటుంబ సమస్య నుంచి కూడా పరిష్కారం విషయంలో కాస్తంత ఓర్పుగా వ్యవహరించండి. ఉన్నట్లయితే మీకు మంచి జరగడానికి ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు కూడా సఫలం అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఈ మీన రాశివారు దత్తాత్రేయ శ్లోకాలు కానీ లేదా సాయిబాబా శ్లోకాలు కానీ శివ సహస్రనామాలు చదవటంలో మీకు ఈ వారంలో మంచి జరగడానికి అవకాశం ఉన్నది. మీరు ఈ దీని మీద మీ అభిప్రాయాలని మాకు పంపండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.